టైటానిక్ షిప్ మునిగిపోలేదు. దానికి గల కారణం ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లే టైటానిక్ షిప్ మునిగిపోయిందని మనం చెప్పొచ్చు. Nineteen hundred and twelve April పదిన ప్రపంచంలోనే అతిపెద్ద క్రూయిజ్ టైటానిక్ సముద్రంలోకి దిగింది. అత్యంత ఖరీదైన అలాగే అత్యంత భద్రతమైన ఓడ అని చెప్పి ప్రపంచం అంతా కూడా నమ్మింది. కానీ చివరికి ఎవరు కూడా దీనికి ముంచలేదు అని పేపర్లో రాయడం కూడా జరిగింది. కానీ ఏప్రిల్ ఫోర్టీన్త్ రాత్రి త్రీ అలార్ట్స్ మంచుకొండ ఉందని అలార్ట్స్ వచ్చినా కూడా వాళ్ళ యొక్క స్పీడ్ని ఎక్కడా తగ్గించకుండా ఓ చిన్న మలుపు తిప్పినా బతికేవారు. కానీ ఏమీ చేయలేకపోయారు. పదకొండు గంటల ముప్పై నిమిషానికి టైటానిక్ మంచు కొండలతో ఢీకొంది. టూ పాయింట్ ఫైవ్ గంటల్లోనే పదిహేను వందల మంది పైగా ప్రాణాలు పోయాయి. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఓవర్ కాన్ఫిడెంట్. అయితే మన జీవితాల్లో కూడా టైటానిక్ లాగానే జరుగుతాయి. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల మనం కూడా తప్పులు చేస్తాము. హెచ్చరికలు వచ్చినప్పుడు వినాలి, బ్రేక్ వేయాలి, స్పీడ్ని తగ్గించాలి. కొంతమందిని మనము జీవితాల నుంచి దూరంగా పెట్టాలి కూడా. లేదంటే మన జీవిత నౌక కూడా ఒక టైటానిక్గా అవుతుందని మనం గుర్తించాలి. సమయం మీద నిర్ణయం తీసుకో, లేదంటే జీవితమే మునిగిపోతుందని మనం గుర్తించాలి. ఇలాంటి మోర్ motivational stories కోసం ఫాలో అవ్వండి మన learn to earn. Thank you so much.